సిద్ధంగా ఉండాలి. కార్యక్రమాన్ని విజయవంతం చేయటం మన బాధ్యత. అందరూ బాధ్యత. హలో, బాధ్యతగా.
ఈ మీటింగ్కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారికి డయాస్ మీద ఉన్న పెద్దల సైడ్ నుంచి మనందరి సైడ్ నుంచి ఒక్కసారి ఘనంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాము. తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు కూడా బీసీలు కావచ్చు, ఎస్పెషల్లీ నాయి బ్రాహ్మణ సోదరులు కావచ్చు, ఎంతో ప్రగతి పదంలో నడిచారనేది వాస్తవం.
రాబోయే ఎలక్షన్లో మనం చేయాల్సిన పని ఒకటే. గత ప్రభుత్వం ఏం చేసింది, ఏ ప్రభుత్వం ఏం చేస్తుంది, మన నాయి బ్రాహ్మణులు ఏ ప్రభుత్వం గుర్తించిందని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని చెప్పని చెప్తున్నాను. కొంతమంది అపోహలు చేస్తున్నారు నాయ బ్రాహ్మణుల్ని. ఎప్పుడు మన నాయ బ్రాహ్మణులు గుర్తింపు తెచ్చిందే ఒక తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీ రామారావు గారు. అది మా అందరినీ గుర్తించుకోవాలి.
ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందాలన్నా, మన కనిగిరి నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా సార్, ముఖ్యంగా సార్ ఈ కాలనీలో కమ్యూనిటీ హాల్ ఏం చేసుకోవాలన్న ఒకటి, వాటర్ సమస్య ఒకటి ఉంది. ఎందరో నిరుద్యోగులు ఉన్నారు ఇక్కడ. మీరు వచ్చిన తర్వాత ఇక్కడ ఆ నిరుద్యోగ సమస్య, ఆ కమ్యూనిటీ హాలు అవన్నీ ఏర్పాటు చేయవలసిందిగా మనవి చేస్తూ, మీరందరూ ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాలి.
మన ఏరియాకు వచ్చినటువంటి మన ఉగ్రన్నకి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నా నమస్కారాలు. నేను ఇక్కడ ఎంపీటీసీకి చేశాను. అప్పుడు మన ఉగ్ర సార్ గారు మన ఎమ్మెల్యేగా ఉన్నారు. అప్పుడు లాస్ట్ మినిట్లో మన పదవీ విరమణ జరిగినప్పుడు సారు నేను ఒక మాట చెప్పాను, సార్ బ్యాక్వర్డ్ ఏరియాపై కొంచెం దృష్టి పెట్టండి సార్ అని చెప్పాను. ఆ తర్వాత మన ఏరియాలో ప్రతి గొందికి రోడ్లు వేయించారు సార్ గారు. అలాంటివన్నీ గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ ఆయనకి ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
అంతేకాకుండా మాకు ఇళ్ళ స్థలాలు, రేపు పొద్దున ఇల్లు కట్టుకున్న ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వడం, ఇలాంటివన్నీ కూడా చేయాలి సార్. మా అందరికీ అన్ని చేయాలని సార్ గెలిస్తే కోరుకుంటున్నా. ఇంతటితో సెలవు తీసుకుంటాను.
ఈరోజు నియోజకవర్గాన్ని కనిపెట్టుకుని ఆయన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ సంక్షేమ కార్యక్రమాలు విడనాడకుండా, అంటే కంటి శిబిరాలు కానీ, అన్నా క్యాంటీన్లు కానీ, ఆయన హాస్పిటల్కి కరోనా టైంలో పోయిన వాళ్ళందరికీ కానీ సహాయ సహకారాలు అందిస్తూ ఈ నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని ఉన్నాడు. 41,000తో గెలిచినటువంటి ఎమ్మెల్యే ఎక్కడున్నాడు? కందుకూరులో ఉన్నాడు. మనం ఏదో ఈ ఓటు ప్రలోభాలకు గురిచేసి ఆ రోజుకు ఆ రోజు నాయకులు దిగుతూ ఉంటారు. ఇప్పుడు కూడా ఇంకొక నాయకుడు దిగాడు, చిత్తూరు జిల్లా నుంచి ఇక్కడికి వచ్చాడు. మూటలు మూటలు ఇస్తారంట.
అందుకని మీరందరూ ఆలోచించండి, మూటలు ఇస్తే తీసుకోండి, ఎందుకంటే ఎన్ని మన డబ్బులే. Sand mafia, land mafia, liquor mafia మొత్తం కొల్లగొట్టుకొని ప్రతి వైఎస్ఆర్సీపీ నాయకుడు జేబుల్లో నింపుకోన్నారు. ఆ డబ్బులు ఖర్చు పెట్టి ఈరోజు మళ్ళీ అధికారంలోకి రావాలని చూస్తా ఉన్నారు. మీరందరూ కూడా దయచేసి ఈ ట్రిప్లో తప్పు చేయొద్దండి. వాళ్ళు ఇచ్చే మూటలు తీసుకోండి, ఆ డబ్బులు మనయే. ఎందుకంటే ప్రతిదీ కూడా అతను బటన్ నొక్కాడంటే మీ జేబుకు చిల్లు వేసాడు అంతే, చిల్లు పడేటట్టుగా నొక్కాడు. ఈరోజు మీ కరెంటు బిల్లులు ఆలోచించండి. గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కరెంటు బిల్లు ఎంత వస్తుంది, ఈ రోజు ఎంత ఉంది? గతంలో గ్యాస్ ధర ఎంత ఉంది, ఈ రోజు ఎంత ఉంది? గతంలో పెట్రోల్ డీజిల్ ధరలు ఎట్లా ఉన్నాయి, మార్కెట్లో నిత్యావసర వస్తువుల ధరలు ఎట్లా ఉన్నాయి, మహిళలు మీ అందరికీ తెలుసు ఈరోజు. ఎందుకంటే మార్కెట్కు పోయి తీసుకొచ్చుకునేది మీరే.
సోదరులారా, మీరు ఎక్కువ పబ్లిక్లో ఉంటారు. ప్రతి ఒక్కరికి సోదరులు చెప్పినట్టు మీరు మీ కార్యక్రమం సేవింగ్ చేసేటప్పుడు మొదలుపెట్టి అయిపోయేంత వరకు ఉగ్రా గురించి, ఉగ్రా గారు గత 5 సంవత్సరాలు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి మీరు ప్రతి పల్లెల నుంచి అంతా వస్తుంటారు టౌన్కి వచ్చి ఏదో కార్యక్రమం. ఎందుకంటే మీకు అన్ని అందరితో పరిచయాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మీరు ఈ ఈ ప్రాంతంలో జరిగే ప్రతి ఒక్క కార్యక్రమం మీకు తెలుస్తుంటది. ఎవరేం చేస్తుంటారా, ఎవరు రియల్ ఎస్టేట్ చేస్తుంటారా, ఏ సినిమా ఎట్టుంది, ఎవరు రాజకీయంగా ఎట్లా ఉన్నారు, ప్రతి ఒక్క కార్యక్రమం మీకు అన్ని బాగా క్షుణ్ణంగా తెలిసి, ఈ క్షుణ్ణంగా తెలిసి ఉగ్రా గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి చెప్పి ఈసారి ఉగ్రా నరసింహారెడ్డి గారు రాకపోతే ఈ కనిగిరి చాలా నష్టపోతుంది, మనందరం నష్టపోతాము. ఈ పల్లెలు బాగుపడకపోతే అందరికీ ఇబ్బందే. కనిగిరికి మంచినీరు రావాలన్నా, సాగర్ జలాలు రావాలన్నా, వెలుగొండ ప్రాంతం నుంచి వెలుగొండ సాగర్ జలాలు రావాలన్నా సరే ఉగ్ర నరసింహారెడ్డి వస్తేనే మనందరి జీవితాలు బాగుపడతాయని మీ అందరు చెప్పి, మీరు మీ చుట్టాలు రైతులకి అందరితో సంబంధాలు ఉంటాయి. మీరు పుట్టుక దగ్గర నుంచి చావు దగ్గర వరకు ఉంటారు కాబట్టి ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరు ఉంటారు. మా ఈ సమాజంలో సృష్టిలో మీరు ఒక ప్రధాన పాత్ర. మీరు అదంతా గుర్తుంచుకొని ఉగ్ర నరసింహారెడ్డి గారికి అత్యధిక మెజార్టీ గెలిపించాలని ప్రతి ఒక్క విషయం మీరు ఉగ్ర గారి గతం గురించి, గతంలో చేసిన అభివృద్ధి గురించి తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
సమాజంలో ఒక మనిషి
ఒక పలకరింపు, ఒక మంచితనము, ఎదుటి మనిషికి ఏ విధంగా మర్యాద ఇయ్యాలని చెప్పి ఇచ్చే కార్యక్రమంలో ఎవరైనా నేర్చుకోవాలంటే అది నాయి బ్రాహ్మణుల నుంచే. మీ పలకరింపు చాలా ఆత్మీయంగా ఉంటుంది. మాకు మా బంధువుల్లో ఎక్కువ పరిచయాలున్నా లేకపోయినా కూడా ఎక్కువ మందికి మీరే పరిచయం ఉంటారు.
ఇటువంటి నాయి బ్రాహ్మణులకి అన్యాయం చేసింది వైకాపా ప్రభుత్వం. ఈరోజు మనం ఇక్కడ ఈ సమావేశం ఏర్పరచుకున్నాం. ఆ రోజు మన ముందుకు వచ్చినప్పుడు అడగండి, మాకు షాపులకి ఇచ్చే 200 యూనిట్ల కరెంటు ఎందుకు రద్దు చేశారు అని చెప్పి. మీరు ఏ రోజైనా కూడా మాకు ఆదరణ పథకం ద్వారా వచ్చే పనిముట్లు కానీ మా సంఘాలకు వచ్చే లోన్లు కానీ ఎందుకు రద్దు చేశారని చెప్పి అడగాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ రోజున మన ఉగ్రన్న మన ఎంతో మంది కంటి ఆపరేషన్లు అనేది చేపించడం అనేది అన్న వెంకట్రావు అన్న చెప్పినాడు. ఎక్కువ మంది నాయి బ్రాహ్మణుల్లో బడుగు బలహీన వర్గాలే ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ ఆరోగ్య సమస్యలు, ఆ ఆరోగ్య సమస్యలు తీర్చేదానికి మనకు శాసనసభ్యులుగా ఉన్నా లేకపోయినా కూడా గతంలో నుంచి ఇప్పటి వరకు ఎంతో మందికి సహాయం చేసిన వ్యక్తి. ఈ రోజున అనేక సమస్యలు తీర్చి ఇంకా భవిష్యత్తులో మీకు ఏ సమస్య వచ్చినా తీరుస్తానని చెప్పి ఉన్న వ్యక్తి, మన ముందు నిలబడిన వ్యక్తి ఉగ్రన్న. కాబట్టి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, మన కనిగిరి అభివృద్ధి తెలుసుకోవాలా, మన వార్డు అభివృద్ధి తెలుసుకోవాలా, మన ఒంటరి మహిళలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అడిగినప్పుడు పెన్షన్లు ఇచ్చే విధంగా మన తెలుగుదేశం పార్టీ రావాలని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నా.
తెలుగుదేశం ప్రభుత్వం గవర్నమెంట్ ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు పార్టీ ఏర్పాటు చేసినప్పుడు బీసీల వెన్నుదనంతో ఆ రోజు ఆయన ప్రభుత్వం ఏర్పాటు చేయగల సంగతి మనందరికీ కూడా తెలుసు. తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు మాత్రమే నాయి బ్రాహ్మణులకు కార్పొరేషన్ పెట్టి వాళ్ళకి కావాల్సిన పనిముట్లని అందించిన గవర్నమెంట్ ఏదంటే తెలుగుదేశం గవర్నమెంట్ అనే సంగతి కూడా తెలియజేసుకుంటున్నాం. మీకు ఒక చిన్న విషయం గుర్తు చేయాలా, 2001 2006లో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు నాయి బ్రాహ్మణుడైనటువంటి మన పాలు శివప్రసాద్ గారిని వైస్ చైర్మన్గా చేశాం, ఉప సర్పంచ్గా చేశాం. ఈ కనిగిరి చరిత్రలో ఎప్పుడు కూడా నాయి బ్రాహ్మణు అనేవారు ఎవరు కూడా ఉప సర్పంచ్ కాల. అంతవరకు కూడా వైశ్యాసు లేకపోతే మిగతా వాడు ఎవరైనా సర్పంచ్లు ఉంటే ముస్లిమ్స్ మాత్రమే వైస్ చైర్మన్ చేసేవాడు, ఉప సర్పంచ్గా చేసేవాడు. మామూలు అలవాటు ప్రకారం వైస్ చైర్మన్ వస్తుంది చేసేవారు. నాయి బ్రాహ్మణులు గౌరవించే పార్టీ మొట్టమొదటి తెలుగుదేశం పార్టీ. మీకు కావాల్సిన సకల సౌకర్యాలు ఏర్పాటు చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. రేపు ఉగ్ర నరసింహారెడ్డి గారు అందరికీ అనుకూలమైన వ్యక్తి. ఏ కార్యక్రమం మీదైనా మనం దగ్గరికి వెళ్ళి మాట్లాడితే దాన్ని పూర్తి చేయడం కోసంగా నిరంతరంగా కృషి చేస్తున్న సంగతులు మనం గమనిస్తూ ఉన్నాం. గత 5 సంవత్సరాల నుంచి కూడా ఆయన అధికారంలో లేకపోయినప్పుడు కూడా ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి కూడా కష్ట నష్టాలకు వచ్చి కూడా ఆయన కనిగిరి గ్రామం గురించి మన అందరి బాగోగుల గురించి ఆయన చేస్తూ ఉన్నారంటే చాలా గొప్ప విషయం. రేపు రాబోయే తెలుగుదేశం గవర్నమెంట్లో మన ఎమ్మెల్యే గారిని ఉగ్ర నరసింహారెడ్డి గెలిపించుకోవాలా. అలాగే ఎంపీగా మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు. ఇక్కడ త్రిమూర్తులు 3 త్రయాలు ఉన్నాయి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ. ఇదంతా కూడా ఒక కూటమిలాగా ఏర్పడి రాక్షస ప్రభుత్వాన్ని పారద్రోలాలని ఆలోచిస్తారు.
ఈరోజు రాష్ట్రంలో విపరీతమైన పరిస్థితి కనపడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇందాక అన్నట్టు జనాలు ఎలక్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతకుముందు గతంలో నాయకులు ఎదురు చూసేవాళ్ళు. ఈరోజు జనాలు ఎప్పుడు ఈ దరిద్రాన్ని బరువు దించుకుందామని చెప్పే పరిస్థితులు కనపడతా ఉంది.
మాకు ఈ కాలనీ 40 సంవత్సరాల క్రితం ఇచ్చారు సార్. ఈ భూమి కూడా మాదే, నాయి బ్రాహ్మణులదే భూమి. 40 ఏళ్ల క్రితం ఇక్కడ పట్టాలు మాకే ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పుడు థర్డ్ జనరేషన్ వచ్చినా కానీ ఇంకా మాకు ఎటువంటి పట్టాలు రాలేదు. ఒకే ఇంట్లో తల్లిదండ్రులు బిడ్డలు ఉంటుంది. ఇప్పుడు థర్డ్ జనరేషన్ కూడా పెళ్ళిడికి వచ్చేసింది సార్. అలాగనే ఇక్కడ ఉండే సమస్య అది సార్. మీరు చెప్పిన తర్వాత నేను గ్రామ గ్రామాల్లో పర్యటించడం జరిగింది సార్. గ్రామాలలోకి వచ్చినప్పుడు గ్రామాలలో మహిళలు నన్ను నిలదీశారు సార్. అయ్యా మీరు టౌన్లో ఉంటున్నారు, మీకేమో నలుగురు ఉంటున్నారు, బాగానే ఉంది. ఇక్కడ మేము ఒక కుటుంబమే ఉంటున్నాము, మాకు నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. కానీ వాళ్ళందరికీ అమ్మ నేనున్నాను, నాకు మా వెనక నా అన్న ఉన్నాడు ఉగ్ర నరసింహారెడ్డి అని సమాధానం చెప్పుకుంటా వచ్చాను సార్. మిమ్మల్ని నేను ఒక్కటే అడుగుతున్నా సార్, నా సమాజం గురించి. మాకు మీరు వచ్చిన తర్వాత సపరేట్గా త్యాగరాజ కాలనీ అని చెప్పేసి ఒకటి ఇవ్వండి సార్. మళ్ళీ 40 ఏళ్ల తర్వాత మీరు వచ్చి మాకు కాలనీలు గుళ్ళు ఏర్పాటు చేసి మమ్మల్ని సమాజంలో తలెత్తకుండా అలా చేయాలని చెప్పి కోరుకుంటూ.
నేను మీ అందరికీ ఒకటే చెప్తూ ఉన్నా, భవిష్యత్తులో మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఒక లక్ష్యంతోనే నేను రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టి మీరందరూ కూడా మీ కుటుంబ సభ్యుడిగా నన్ను భావించి, ఎందుకంటే ఇప్పుడు మీరు ఎవరు నిలబడలేదు, మీ సోదరుడు లేదా మీ అన్న లేదా మీ తమ్ముడు నిలబడ్డాడు అనుకొని రేపు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేది ఒక్కటే లక్ష్యం నాకు. నేను 5 సంవత్సరాలు అధికారం లేకపోయినా మళ్ళా నన్ను ఈ తెలుగుదేశం పార్టీని చూసి 72,000 మంది ఓటేశారు. ఆ ఓటేసిన వాళ్ళ మీద ఈ అధికార పార్టీ వాళ్ళు ఏదైనా ఇబ్బంది పెడితే నేను పక్క నుండి వాళ్ళని కాపాడుకోవాలని చెప్పి నేను మీ మధ్యనే తిరుగుతూ నా చేతనైన విధంగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఏదైనా సమస్య వచ్చినప్పుడు మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చానని తెలియజేస్తాను. ఆ విధంగా వచ్చిందే అర్బన్ కాలనీ. అంటే మనం ఏదైనా కానీ అడగకపోతే ఎవరు చేయరు. కానీ నాకు ఆనందం ఏంటంటే ఒక్కరు కూడా కుర్చీలో నుంచి కదల, మొత్తం అట్లానే కూర్చొని మా అన్న ఏం చెబుతాడో మా తమ్ముడు ఏం చెబుతాడో అని చెప్పి ఒక ప్రేమతో కూర్చున్నాను. దానికి నాకు ఎంతసేపు వాస్తవంగా అయితే నేను 15 నిమిషాలు వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి, రాగానే మాట్లాడి వెళ్ళిపోవాలి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ముచ్చటగా మీ ప్రేమ వచ్చేటప్పుడు ప్రతి వాళ్ళు నవ్వుతూ ఏదో మా వాడు వచ్చాడు అన్న రిసీవింగ్ ఏదైతే ఉందో, ఇందాక చెప్పినట్టు నాయి బ్రాహ్మణుల ఆహ్వానాన్ని అంటే వాళ్ళని కాదు, బేసిక్గా నాకు ఇక్కడ ఉన్న సంబంధాలు కూడా అటువంటి. సో వచ్చేటప్పుడు మీ మొహంలో చిరునవ్వు, ఆ అవి లేచి స్వాగతించి చెప్పినందుకు నాకు ఇక్కడి నుంచి వెళ్ళబుద్ధి కాలేదు. ఇంకో గంట అయినా కూడా ఉంటాయి ఇక్కడ. అంత ఎలక్షన్ కాదు. మన సీనాన్న చెప్పినట్టు ఎర్రచంద్రం రెడ్డి గారు 5,000 అంటాడు, 10,000 అంటాడు, డబ్బులు పెట్టి కొంటారట. కనిగిరి జనాలు డబ్బులు పెట్టి కొన్ని మనుషులు కాదురా, నువ్వెన్ని డబ్బులు తెచ్చినా నీకు బుద్ధి చెప్తారు, మా ఓటు మా ప్రాంత అభివృద్ధికి వేసుకుంటారు. కాబట్టి మీరు వాళ్ళు ఎంత చెప్పినా తీసుకోండి, కానీ తప్పు చేస్తే మన బిడ్డల భవిష్యత్తు పాడైపోతాం. నాకేం లేదు. మనందరం ఓటేసి గెలిపించుకునేది ఏంటంటే 5 సంవత్సరాలు ప్రజలకు సేవ చేయడానికి రాజకీయంలోకి వచ్చేది, మేము సేవించుకోవడానికి కాదు. కాబట్టి ఆలోచించండి. ఆలోచించకుండా పొరపాటు చేస్తే భవిష్యత్తులో ఇబ్బంది పడతాం. మనకు నిత్యం అవసరమైన ఈరోజు కస్తూర్బా స్కూల్ కడితే ఆడపిల్లలు చక్కగా హాస్టల్లో ఉండి చదువుకొని మంచి దశకి వెళ్తున్నారు. మోడల్ స్కూల్లో కొంతమంది ఉపాధి జరుగుతుంది. ఈరోజు కనిగిరి రామతీర్థం నుంచి కనిగిరి సాగర్ నీళ్ళు తెస్తే ఈ నీళ్లు ఇంటింటికి ఇవ్వడానికి 10 సంవత్సరాలు ఎవరు పట్టించుకోలేదు. ఆలోచించండి అని చెప్తున్నారు. ఎలక్షన్ ఆ రోజు సైకిల్ గుర్తు మీద ఓటేసి మనం గెలిపించకపోతే నేను చంద్రబాబు నాయుడు, మీరు నన్ను వదలొద్దు, నేను చంద్రబాబు నాయుడు వదలను. ఆ 5 అంశాలు నేను చేయించుకునే బాధ్యత నాకు. అందరూ మహిళలు ఉన్నారు, ఎంతమంది వినే మహిళలు నిన్న ఊరికొచ్చి మీటింగ్ రావచ్చేమో కానీ మీరు ఆలకిస్తున్నారు కాబట్టి మీరు 10 మందికి చెప్పి చేయండి. మన సోదరుడు అడిగినట్టు మీరు త్యాగరాజు కాలనీ అని అడిగారు. అది ఎటువంటి పరిస్థితిలో నేననేది ఏంటంటే రేపు మున్సిపల్ ఎలక్షన్ అయ్యే టయానికి మనం పట్టాలు తీసుకొని సపరేట్గా ఎవరెవరికైతే లేవో వాళ్ళందరికీ 100% ఇస్తాను. ఇవ్వలేక మనం ఎక్కిన మరుక్షణమే చట్టాన్ని తీసుకొని మనం ఏం చేయాలో చేసి మీకు ఆ ఇళ్ళ పట్టాలు ఇచ్చే ఏర్పాటు చేసి, మీరు అడిగింది చిన్న కోరిక, 3,500 పట్టాలు ఇచ్చాం. ఇదేముంది, ఈసారి మొదటి నుంచి అది లాస్ట్లో జరిగింది. ఈసారి రాజకీయంగా నాకు కూడా అనుభవం ఉంది, ఏ విధంగా తేవాలి నిధులు, ఏ విధంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఒక ఆలోచన ఉంది. కాబట్టి దయచేసి మీరు మీ ఓటు వేస్తారని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఎంతసేపు కూర్చున్న వాళ్ళు ఓటు వేయకుండా ఉండరు. కానీ మీరు ప్రచారం చేయాల్సిన పని ఉంది. మిగతా 10 ఓట్లు వేపిస్తే కనిగిరి బాక్స్ ఓపెన్ చేయగల అవతల బూతులు ఇంకా ఉండకూడదు.